ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఆదౌ బ్రహ్మ మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః. మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. జై గురుదేవ దత్త. ఈ 50వ రోజున మనము 50వ అధ్యాయంలో కలియుగములో మొదటి దత్తావతారము అని చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభస్వామి మరియు రెండవ దత్త అవతారమైనటువంటి శ్రీగురుడు అని పిలువబడే శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వార్ల దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా సత్యదత్త సాక్షి టెంబే స్వామివారు సాక్షాత్ దత్త స్వరూపులైనటువంటి వారు రచించినటువంటి శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథము ఆధారంగా సంక్షిప్తంగా మనం ఈ 50వ అధ్యాయంలో స్వామివారి యొక్క కృపచేత, గురుదేవుల యొక్క అనుగ్రహం చేత మనం ఈ రోజు తెలుసుకుంటున్నాం. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ ఇది ఒక రజకులకి వారి యొక్క అవతారంగా ఉన్నప్పుడు దత్తావతారంలో మొట్టమొదటి అవతారంగా ఉండేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి యొక్క భౌతిక కాలంలో ఒక రజకుడికి నువ్వు మరు జన్మలో రాజు అవుతావని ఒక వరమిచ్చారని మనం తెలుసుకున్నాం. ఆ రజకుడు యవనుడిగా జన్మించి వైడూర్య నగరానికి రాజై సర్వసుఖములు కూడా అనుభవిస్తూ ఉన్నాడు. అతనికి తొడ మీద ఒక కురుపు లేచి అది ఏ మందులకి కూడా తగ్గలేదు. అప్పుడు అతనికి చాలా విచారం కలిగింది. అప్పుడు అతడు ఈ సంగమ క్షేత్రంలో ఉండేటువంటి ఈ గాణగాపూర్ దగ్గర సంగమ క్షేత్రం దగ్గర ఉండేటువంటి పాప వినాశన తీర్థానికి వచ్చాడు. వచ్చి తన యొక్క రోగ నివారణ కోసం ప్రతిరోజు కూడా భక్తితో స్నానం చేస్తూ ఒక సన్యాసిని తనకు నివారణ ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డాడు.
అలా భక్తితో వారిని కోరడం చేత అప్పుడు సన్యాసి ఇలా చెప్పారు. పూర్వము ఒక బ్రాహ్మణుడు పింగళ అనేటువంటి వేశ్యతో ఉంటూ వృషభయోగిని ఆహ్వానించి ఒక రోజంతా కూడా ఆయన్ని సేవించాడు. ఆ ఫలితంగా తర్వాత జన్మలో వజ్రబాహుడు అనేటువంటి రాజుకు పట్టమహిషిగా జన్మించాడు. ఆమె గర్భంతో ఉన్నప్పుడు ఆమె యొక్క సవితి ఆమెకు విషం పెట్టింది. ఆ విష ప్రభావం వల్ల తల్లి బిడ్డలు ఒళ్ళంతా కూడా పుండ్లు పడి అది ఏ వైద్యానికి కూడా తగ్గలేదు. వారి ఒళ్ళంతా కూడా చీముతో దుర్వాసనగా ఉంటే ఆ రాజుగారు విసుగు చెంది వారిని అడవిలో విడిచాడు. అలా అడవిలో ఎన్నో అవస్థలు పడి ఆమె పద్మాకరుడు అనేటువంటి రాజుని శరణు పొందింది. ఆమె కొడుకు చనిపోయాడు. హృదయ విదారకంగా ఆమె శోకిస్తూ ఉంది. అలా శోకిస్తూ ఉంటే అక్కడకు వృషభయోగి వచ్చి పిల్లవాడిని బ్రతికించాడు. ఆమె యొక్క జబ్బును కూడా నయం చేశాడు. మహాత్ములకందరికీ కూడా, అవధూతలకు, యోగులకు, మహాత్ములకు అందరికీ కూడా అటువంటి సామర్థ్యం ఉంటుంది. అందుచేత నువ్వు గాణగాపురంలో ఉంటున్నటువంటి సాక్షాత్ దత్త అవతార స్వరూపమైనటువంటి శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు ఆ మహాత్ముణ్ణి ఆశ్రయించు అని అతనికి చెప్పారు. అలా చెప్పడంగానే ఆ రాజు వెంటనే గాణగాపురం వచ్చారు. శ్రీగురుని దర్శించి భక్తి శ్రద్ధలతో నమస్కరించారు. అతని యొక్క కురుపు మాయమైపోయింది. గురువు యొక్క దృష్టి సోకిన మాత్రం చేత అతనికి వచ్చినటువంటి ఆ రాచపుండు కాస్త, ఆ తొడ మీద కలిగినటువంటి రాచపుండు కాస్త అదృశ్యమైపోయింది. అప్పుడు అతనికి స్మృతి కలిగింది. పూర్వజన్మలో తాను రజకుడినని, శ్రీగురుని యొక్క సేవకుడినని అతనికి స్మృతి కలిగింది, గుర్తుకొచ్చింది.
అప్పుడు అతను శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారిని అనంతమైనటువంటి భక్తితో, అనన్యమైనటువంటి భక్తి శ్రద్ధలతో చాలా ప్రాధేయపడ్డాడు. అయ్యా గురుదేవా, మీరిచ్చినటువంటి ఈ ప్రసాదం కదా ఈ రాచరిక జన్మ, అంచేత మీరు మా రాజధానికి వచ్చి మీరు తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించాలి, అనుగ్రహించాలి అని ఆ రాజధానికి రమ్మని ఆహ్వానించాడు. అప్పుడు శ్రీగురుని యొక్క వరంతో ఆ తాను పొందినటువంటి సంపదను, ఆ రాజ్యాన్ని గురుదేవుడి యొక్క పాదాలకు సమర్పించాడు. అది గురుభక్తి అంటే. అలా తన యొక్క భార్యా పిల్లలను కూడా గురుదేవులైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క దర్శనం చేయించాడు. ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా శ్రీగురుడి యొక్క ఆశీర్వచనాలు ఇప్పించి మహావైభవోపేతంగా, అత్యంత వైభవంగా గురుదేవులను పూజించుకుని ధన్యుడయ్యాడు. అంతేకాదు, గత జన్మలో వారిచ్చినటువంటి ప్రసాదం వల్ల ఏర్పడినటువంటి తన రాజ్యమును కూడా ఏమాత్రం కూడా మోహంతో కానీ, లోభంతో కానీ, ఇంకా సంపాదించాలి, ఇంకా ఉండాలి అనేటువంటి ఆశతో కానీ అరిషడ్వర్గమును కూడా జయించి స్వామివారి యొక్క పాదముల దగ్గర ఉంచాడు అని ఈ యొక్క అధ్యాయంలో మనం తెలుసుకుంటున్నాం. ఏదైనా కూడా సర్వం ఈశ్వరార్పణం, గురు పాదారవిందార్పితం, కృష్ణార్పణం, వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం శంఖచక్ర గదా పద్మధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. సర్వం కృష్ణార్పణం అంట, ఈశ్వరార్పణం అంట. ఏ పూజ చేసినా సర్వం గురు పాదారవిందార్పితమస్తు. ఐశ్వర్యం వచ్చినా, ఏం కలిగినా ఎవరైతే గురువులకు ఈశ్వరులకు అర్పించారో వారికి అన్నీ కూడా ఎప్పుడు కూడా నిరంతరం కూడా గురు కటాక్షం కలుగుతుంది. అదంతా కూడా అక్షయం అవుతుంది. ఐశ్వర్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఎవరైతే ఈ గురు భక్తి యందు గురు పాదారులయందు ఈ రాజుగారి లాగానే మనం కూడా అత్యంత శ్రద్ధతో గురుభక్తితో ఉంటారో వారికి ఐశ్వర్యం కూడా కాదు, అన్నీ కూడా అక్షయం అవుతాయని తెలియజేయడానికి ఈ అధ్యాయం కథ సారాంశం మనం అర్థం చేసుకోవాలి. ఏదో జన్మలో చేసిన పుణ్యం చేత మనం అందరం కూడా ఐశ్వర్యములు భోగములను అనుభవిస్తూ ఉంటాం. అది మన వల్ల వచ్చినటువంటివి కావు. ఏదో జన్మలో చక్కటి ఆరాధన చేయడం వల్ల, గురువుల యొక్క అనుగ్రహం చేత, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం చేత, ఈశ్వర సంకల్పం చేత మనకు కలిగినటువంటిది అని మనం గ్రహించాలి, మనం తెలుసుకోవాలి. అంతేగాని అహంకారంతో మనం సంపాదించామని మనం ఎప్పుడు కూడా భ్రాంతి పడకూడదు. అదంతా కూడా పరమేశ్వరుడు మనకి ఇచ్చినటువంటి ఒక మహదావకాశంగా భావించాలి. అందుకనే చెబుతారు శ్రీ మహాపురాణంలో, లింగపురాణంలో, ఎవరైనా ఈ రోజున సంపద, ఐశ్వర్యము, చక్కటి ఆనందప్రదమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారో అది వారు చేసినటువంటి ఈశ్వర పూజ, వారు పొందినటువంటి గురువు యొక్క అనుగ్రహం అని చెబుతారు పెద్దలు. ఇదంతా కూడా మనం మర్చిపోకుండా ఎప్పుడూ కూడా మనందరం కూడా భగవంతుడి సేవలో కాలం గడపాలి. ఐశ్వర్యం రావచ్చు, రాకపోవచ్చు, ఉండొచ్చు, పోవచ్చు, కానీ మనం అందరం కూడా భగవంతుని సదా. అందుకని నీలకంఠ మహామంత్రములో చెప్పారు పరమేశ్వరుడు, ఐశ్వర్యం ఇయ్యి, కానీ నాకు ఐశ్వర్యం ఇచ్చినా కూడా తవ పదాంబుజ ఐశ్వర్యవంతం గురు అన్నాడు. అంటే నాకు ఐశ్వర్యం ఇచ్చాయ్యా శివ, కానీ నీ పాదములు వదలనటువంటి ఐశ్వర్యములు ఇయ్యి నాకు. ఆ ఐశ్వర్యం కూడా ఎలా ఉండాలి అని అంటే, సరస్వతీదేవి వీణను మీటితే ఎంత చక్కటి ప్రశాంతమైనటువంటి నాదం వస్తుందో, ఆ నాకు ఐశ్వర్యం వల్ల నాకు ప్రశాంతత రావాలి, కానీ దానివల్ల నాకు ఎటువంటి ఇది కలగకూడదు అని చెప్పేసి చింత కలగకూడదు అని అటువంటి ఐశ్వర్యమును చిదానందవంత ఐశ్వర్యవంతం గురుగురు తవ పదాంబుజ సేవ ఐశ్వర్యవంతం గురుగురు అని నీలకంఠ మహాపాశుపతంలో చెప్పబడుతుంది. అంచేత ఎంత ఐశ్వర్యం వచ్చినా మనం ఎప్పుడూ కూడా పరమేశ్వరుడికి, గురువులకు మనం ఎప్పుడూ కూడా మరొకరెళ్ళాలి, వారి పాదం పడి శరణాగతి కోరుకోవాలి. ఆనాడు మాత్రమే మనం నిజమైన గురుభక్తి పరాయణమై ఉంటాం. ఈశ్వరుడి యొక్క అధీనంలో ఉంటే మనకు రాబోయే కష్ట నష్టములు కూడా తొలగి ఎప్పటికీ కూడా అమ్మవారు లలితా సహస్రంగా చెప్పినట్టుగా శాశ్వతీ శాశ్వతీశ్వర్య అని చెప్పారు అమ్మవారు. శాశ్వతంగా మన కీర్తి కావచ్చు, మన ఐశ్వర్యం కావచ్చు, మన ఇంకోటి కావచ్చు, అవన్నీ కూడా శాశ్వతంగా నిలుస్తాయి అని మనం తెలియజేసుకుంటూ ఈ రోజు మనం స్వస్తిని చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.